హలో మామ, ఈరోజు చేపల వేటకైతే రావడం జరిగింది మామ. ఒక్కసారి అయితే చూడ్రి, మన చెరువులో అయితే మళ్ళీ నైట్ మొత్తం వర్షం అయితే బాగానే పడ్డాయి. నీళ్లు చూడు ఎన్నిగానో వచ్చినాయి మామ. ఎక్కడున్న చెట్లు గుట్టలు అయితే పచ్చగా ఉన్నాయి చూడండి. ఒక్కసారి అయితే చూడండి మామ. మనం ఇంకా వర్షం పడ్డదంటే ఇక మనమైతే చేపలకైతే రాకుండా ఉంటామా మామ? ఇంకా వచ్చేసినాం చూడండి. వర్షం అయితే బాగానే పడ్డది. మనకైతే నీళ్ళైతే తోడం వచ్చలేము మామ, బాగా వచ్చినాయి. ఈడైతే మునిగితున్నాడు తేలుతున్నాడు, చేపలు అయితే మునిగి మునిగి పడుతున్నాడు. చూడ్రి మళ్ళీ పడతాడు ఎట్లా చూస్తున్నాం మామ. చూడ్రి మామ, ఇక చేపలకు వచ్చినామో లేదో, మనకైతే ఒక్క చేప పడలేదు. మునిగి మునిగి తేలుతున్నాము. మనిషికైతే వేరే వేరే మనిషికైతే పడడం జరిగింది చేపలు. మొత్తం మూలకి పడ్డాయి మాము. మనకైతే పడడం కాదు, ఏ చేపలు పడలేదు మనకైతే. ఏదో చూపిస్తా. ఓలైతే వాళ్ళ ఇష్టప్పుడు పడ్డది మామ. మొత్తం బంగారు తీగలు, రౌటలు, బంగారు తీగలు ఎక్కువ పడడం జరిగింది మా అమ్మ. వాళ్ళకైతే మనకైతే ఒక్క చేప పడడం జరగలేదు. సోటుకు ఒకసారి అయితే మీ యొక్క వర్షాలు బాగానే పడ్డాయరా మామ. మా వంక అయితే వర్షాలు అయితే దంచు దంచు కొట్టినాయి. ఒక్కసారి మన వీడియో చూస్తున్నట్లయితే జర్ర కామెంట్ చేసి లైక్ కొట్టండి మాము. చూడ్రి వర్షం అయితే ఎంతగానో అయితే పడ్డదో. కొత్త నీళ్ళు అయితే బాగానే వచ్చినాయి. బంగారు తీగలు పడ్డాయి. చూడ్రి బంగారు తీగలు రౌటలు అయితే పడడం జరిగింది. చూడ్రి మామ ఒక్కసారి అయితే చూడ్రి మామ, బంగారు తీగలు అయితే చూడ్రి ఎలా ఉన్నాయో. జర మన వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి కామెంట్ చేసి మన ఛానల్ అయితే జర ఫాలో కాండి మామ. చూడండి బంగారు తీగలు అయితే ఎంత ఎంత ఉన్నాయో చూడండి మామ. మొత్తం అయితే బంగారు తీగలు అయితే పడడం జరిగింది. ఎంతెంత పెద్ద చేపలు ఉన్నాయని అంటే మొత్తం బంగారు తీగలు అయితే పడడం జరిగింది. వాళ్ళకైతే మొత్తం పెద్ద పెద్ద చేపలు అయితే ఒక్క చేప లేదు, అన్ని చేపలను దూకపోయినరు. చూడ్రి మామ, ఈ చేపలన్నీ మొత్తం బంగారు చేపలని అంటారు. ఇలా కొత్తగా చూడాలంటే మన ఛానల్ని ఫాలో కొట్టి లైక్ కొట్టండి మామ. ముందు కొత్త వీడియోలతో ఏ ముందుకు వస్తాం మామ. మన వీడియో చూస్తుంటారు కానీ లైక్ కొడతలేరు. ఒక్కసారి లైక్ కొట్టి మన ఛానల్ని ఫాలో కానీ మేము ముందుకు కొత్త కొత్త వీడియోలతో ముందుకు వస్తా. చూడండి మామ, మొత్తం చేపలు అయితే ఈ వలకే పడడం జరిగింది. చూడండి బంగారు తీగలు అయితే ఉండే మొత్తం చేపకైతే. చూడ్రి ఒక్కసారి అయితే చూడండి ఇక చేపలు అయితే ఇంకా ఉండడం జరిగింది. చూడండి మామ, అక్కడైతే బంగారు తీగ అయితే ఇంకోటి పడడం జరిగింది. చూడండి మామ, కనిపిస్తుంది అనుకుంటున్నా అక్కడైతే. కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే జర మన ఛానల్ని ఫాలో కొట్టి లైక్ కొట్టి కామెంట్ చేయండి. మన వీడియో చూస్తున్నారు కానీ జర లైక్ కొడతలేరు మామో. చూడండి ఆ బంగారు తీగ అయితే పడ్డది, అదైతే అర్ధ కిలో ఉండొచ్చు అనుకుంటున్నాను. కానీ మెరుగైపోయింది మామ. ఈ మెరుగు నుంచి వానలు అయితే దుమ్ము పడతాయి. ఇక మనమైతే ఇక ఎక్కడన్నా వెళ్ళి వీడియోలు అయితే తీయలేము మామ. కొత్తగా వచ్చిన ఉంటే మన ఛానల్ని ఫాలో కొట్టి జర మన ఛానల్ని వీడియో చూసినట్లు ఉంటే ఎవరైనా కానీ ఒక లైక్ కొట్టి పోండి మామ. ఎందుకంటే చూస్తున్నారు పోతున్నారు కానీ మన వీడియోకి ఎవరు లైక్ కొడతలేరు. రియల్గా చెప్పాలంటే చూడండి మామ, ఎన్ని చేపలు పడతాయని కలలో కూడా అనుకోలేదు మామ. చూడండి మొత్తం బంగారు చేపలు అయితే పడడం జరిగింది. చూడండి మామ ఒక్కసారి అయితే ఎన్ని చేపలు ఉన్నాయో. ఇంకా వర్షం కూడా బాగానే పడ్డది మా వంక అయితే, వర్షం కూడా బాగానే రావడం జరిగింది మామ. ఒక్కసారి అయితే చూడ్రి. చూడ్రి మామ, రియల్గా చెప్పాలంటే మనకైతే ఎందుకు ఏమో ఒక్క చేప కాదు కదా, ఒక్క చేప అంటే పడదు. మళ్ళీ వేరే ఊరు ఎవరైనా వచ్చారంటే వాళ్ళకు మాత్రం గుంపులు గుంపులుగా చేపలు అయితే పడుతున్నాయి. అంటే మన ఊరిలో మనం పడితే పడాయి, కానీ వేరే ఊరిలో వచ్చి పడితే వాళ్ళకు మాత్రం గుంపులు గుంపులుగా పడతాయి మామ. ఒక్కసారి చూడ్రి ఎన్ని చేపలు పడుతున్నారో చూడ్రి మామ. మళ్ళీ ఒకటి అయితే అక్కడైతే రెండు బంగారు తీగల చేపలు అయితే ఉండడం జరిగింది మాము. ఒక్కసారి చూడండి అక్కడైతే బంగారు చేపలు రెండు అయితే ఉంటాయి. ఒకటైతే తీస్తున్నాడు ఆయన, ఇంకో చేప అయితే అక్కడే ఉన్నది మామ. ఒకసారి చూడండి, ఆడ ఇంకొకటి పడ్డది కానీ ఆయన లేపు లేపుతున్నాడు వాళ్ళనైతే. ఆయన అంటున్నాడు లేపకని. అట్లా లేపితే ఏమవుతుందంటే చేపలు అనేటివి ఎగిరిపోతాయి, లేకపోతే తప్పించుకపోతాయి, ఈ చేపలే పడాయి. ఆయనకు తెలియనట్టున్నది, అందుకని ఆయన చెప్తున్నాడు వల లేపకని.
ఎవరైనా కానీ కొత్తగా వచ్చిన ఉంటే మన ఛానల్ ఫాలో కొట్టి జర వీడియో చూసిన మన వీడియో చూస్తున్నట్లయితే ఒక లైక్ కొట్టి పోండి మామ. వీడియో చూస్తున్నారు కానీ లైకులు కొడతలేరు. చూడ్రి మామ, బంగారు తీగ అయితే బాగానే కిలో లాక్కున్నది మామ. చూడ్రి మొత్తం పట్టి పట్టి అయితే సంచులు అయితే వేసుకుంటున్నారు మన వేరే ఊరు అయితే. ఇంకా చూడ్రి మామ, ఇంకా ఎన్ని చేపలు పడ్డాయేమో చూపిస్తాం మీకైతే. ఒకసారి అయితే చూడండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఎవరైనా కానీ మన వీడియో చూస్తున్నట్లయితే జర లైక్ కొట్టిపోండి మామ. ఏం మీ సొమ్ము అయితే పోదు కదా మామ. ఎట్లయితే మన వీడియోలు చూస్తుంటారో ఒక లైక్ కొడితే ఏమవుతుంది మామ, ఒక లైక్ కొట్టిపోండి మన వీడియోకి అయితే. చూడ్రి వర్షం పడ వర్షం అయితే ఈ ఎండాకాలం అయితే పడ్డది. పడంగానే చూడండి ఎండిపోయిన చెట్లు కూడా ఎంత పచ్చగా ఉన్నాయో మామ. నీళ్ళు కూడా మా ఊరు చెరువులో బాగానే వచ్చినాయి. ఎండిపోయిన చెట్లు కూడా బాగానే పచ్చగా అయితే అవడం జరిగింది. చూడ్రి మామ, మీకైతే చేప కనిపిస్తున్నది అనుకుంటున్నాం. ముందలైతే ఒక చేప అయితే పడడం జరిగింది. ఒకసారి అయితే చూడండి మీరైతే. ఇక మా ఊరిలో అయితే ఈ ఎండాకాలం వర్షాలు దుమ్ము పడ్డాయి. పడడం వల్ల చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో మొత్తం చేన్లు అదంతా అడవి. చూడండి మామ, మేము ఇంతగానో వర్షం పడితే ఒకసారి కింద కామెంట్ చేయండి ఆ ఊరని. ఇంకా చూడండి మామ, అక్కడైతే చేప అయితే పడడం జరిగింది. మీకైతే కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఒక్కసారి అయితే చూడండి. అదిగో పెద్ద చేప అనుకున్నాను కానీ తీసి చూపిస్తాడు చూడు ఆ చేప అనేది. చూడు మామ, మధ్యలో అయితే ఒక చేప కనిపిస్తుంది అనుకుంటున్నాం. బెండులాగా ఒక తేలింది. అది కూడా బంగారు చేపనే ఉన్నట్టుంది మామ. చూడ్రి, అది కూడా బంగారు చేపనే పడ్డది.
చూడ్రి మామ, మనకు వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టే జర లైక్ కొట్టి పోని మామ. కొత్త వీడియోలతో మీ ముందుకు మంచి మంచి వీడియోలతో ముందుకు వస్తాం. మన వీడియోని జర లైక్ కొట్టి కామెంట్ చేయండి, యా ఊరు అనేది మీరు చూడండి. నేను చేపలు అయితే పడడం జరిగింది, బంగారు తీయాలి. చూడ్రి మామ, మొత్తం అయితే నీళ్ళైతే బాగానే రావడం జరిగింది. ఇంకా మనకైతే ఇచ్చిన చేపలు ఇవి. మా ఆయనకైతే ఆయన రుద్దుకుంటున్నాడు. చూడండి ఎంత ఎంత బంగారు తీగలు. ఎవరైనా కానీ కొత్తగా మన వీడియో చూసినట్లయితే ఒక లైక్ కొట్టి పోండి మామ. మళ్ళీ వస్తాం వీడియోకు.